హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం obito uchiha గురించి తెలుసుకోబోతున్నాం. obito uchiha మంచివాడా, చెడ్డవాడా, లేదా విలనా హీరోవా అన్న విషయం మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. obito uchiha ఎలాంటి వాడో మనం ఈ వీడియోలో చెప్పుకుంటున్నాం. అంటే obito uchiha life story అనమాట. obito uchiha తను లవ్ చేసిన అమ్మాయి కోసం ఒక యుద్ధానికి మూల కారణం అయ్యాడు. తన చిన్ననాటి ఆశయం కోసం హొకాగే అవ్వాలనుకున్నాడు. తను ఎంతగానో ఇష్టపడిన లవర్ రిన్ నోహారా చనిపోవడంతో తన ఫ్రెండ్ని తప్పుగా అర్థం చేసుకుంటాడు. ఆఖరికి కకాషి హటాకే కన్నా పవర్ఫుల్గా అని నిరూపించుకున్నాడు. అలాగే చాలా గొప్ప ఫ్యాన్ బేస్ను కూడా సంపాదించుకుంటాడు. obito uchiha ఎంత పవర్ఫుల్గా మారాడంటే నింజా ప్రపంచంలోనే అన్నిటికన్నా పవర్ఫుల్ సమనైన గెడోజామజోని సమన్ చేయడమే కాకుండా ఇన్ఫినిట్ సుకుయోమిని యాక్టివేట్ చేసే స్థాయికి వెళ్ళిపోతాడు. మాదరా ఉచిహాకు తగ్గ శిష్యుడిని నిరూపించుకుంటాడు. అలాగే ఫోర్త్ గ్రేట్ నింజా వారిలో తన పూర్తి శక్తిని చూపించడమే కాకుండా హొకాగేల గుండెల్లో వణుకు పుట్టించే స్థాయికి చేరుకుంటాడు. ఎంత విలన్ అయినా విలన్గా మారినా సరే ఆఖరికి తన తప్పును తెలుసుకొని ఆఖరికి ఆ ఫోర్త్ గ్రేట్ నింజా వారిలోనే వీర మరణం పొందుతాడు. obito uchiha చనిపోయేటప్పుడు తన కోరిక అయిన హోకాగేని కకాషిని అవ్వమని చెప్తాడు. చెప్పి తన ఎంతగానో ప్రేమించిన తన లవర్ రిన్ దగ్గరికి వెళ్ళిపోతాడు. సో ఫ్రెండ్స్, ఇది obito uchiha life story. మరి ఈ వీడియోలో మీకు obito uchiha నచ్చినట్టయితే లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. అలాగే తర్వాత వీడియో దేని మీద చేయాలో కూడా కామెంట్ చేయండి మరి. సో ఫ్రెండ్స్, ఇది obito uchiha life story. మీకు గనక obito uchiha life story నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే తదుపరి వీడియోలో కలుసుకుందాం. మరి ఉంటాను.